అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, ఏదైనా ఒకటి సాధ్యము లేదా అసాధ్యం అన్న అంశం దేని మీద ఆధారపడి ఉంటుంది అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. మన నిత్య జీవితంలో చాలా పనులు మనకి తారసపడుతూ ఉంటాయి. వాటన్నిటినీ మనం పూర్తి చేసినప్పుడే మనం జీవితంలో పెట్టుకున్నటువంటి లక్ష్యం నెరవేరుతుంది. నువ్వు ఆశించినటువంటి స్థాయికి నువ్వు చేరతావు, నువ్వు అనుకున్నటువంటి ఫలితం వచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ కొన్ని పనుల్ని మనం అసాధ్యమని, కొన్ని పనుల్ని మనం సాధ్యమే చేయగలం అని భావిస్తూ ఉంటాం. కానీ ఈ అంచనాకి రావడం అనేది మనిషి యొక్క మనోబలం మీద ఆధారపడి ఉంటుంది. అంటే will power మీద ఆధారపడి ఉంటుంది. నువ్వు ఆలోచించేటటువంటి తీరును బట్టి కొన్ని విషయాలు సాధ్యం అనిపిస్తాయి, కొన్ని విషయాలు అసాధ్యం అనిపిస్తాయి. కానీ ప్రతి విషయం కూడా మనిషి మనోబలంతో ప్రయత్నం చేస్తే, సంకల్పం పెట్టుకుంటే ఏదైనా కూడా సాధ్యమే. అసాధ్యమైనటువంటి అంశాలు ఏమీ ఉండవు. అంటే దీనికి కావాల్సినటువంటి ఈ విల్ పవర్ని మనం ఖచ్చితంగా పెంపొందించుకునేటువంటి ప్రయత్నం చేయాలి. ఏంటి, ఎలా వస్తుంది will power? నువ్వు చూసేటటువంటి ప్రతి అంశాన్ని పాజిటివ్గా చూడగలగటం, ఆలోచించగలగటం, నీ మీద నీకు నమ్మకం, విశ్వాసాన్ని పెంపొందించుకునేటువంటి ప్రయత్నం చేయటం, నీ ఆలోచనల్ని, నీ మనసుని నీ నియంత్రణలోకి తెచ్చుకోవటం, అంటే ధ్యానం చేయటం, మానసికమైనటువంటి వ్యాయామాలకి ఎక్కువ సమయాన్ని కేటాయించటం, ప్రతి దాంట్లోనూ మంచిని వెతికేటటువంటి ప్రయత్నం చేయటం, నీ శక్తిని, సామర్థ్యాన్ని, నీ ఆత్మబలాన్ని పెంపొందించుకునేటువంటి ప్రయత్నం చేయటం. నిజంగా ఎవరు అసలు బలవంతులు అని కనుక మనం ఆలోచన చేస్తే, శారీరకంగా బాగున్నటువంటి వాళ్ళు బలవంతులు కాదు. మానసికంగా ఎవరైతే దృఢంగా ఉంటారో, ఏ పరిస్థితినైనా హ్యాండిల్ చేయగలిగినటువంటి సామర్థ్యం నాలో ఉంది అని భావించగలుగుతారో, పాజిటివ్గా ఆలోచించగలుగుతారో, ఓకే ఈ సమస్య వచ్చింది, ఈ సమస్యని నేను పరిష్కరించుకోగలను, దానికి అవసరమైనటువంటి శక్తి సామర్థ్యాలు నా దగ్గర ఉన్నాయి, ఒకవేళ కొన్ని నైపుణ్యాలు అవసరమైనా దాన్ని పెంపొందించుకోగలను, ఈ సమస్యను నేను పరిష్కరించుకోగలను అనేటువంటి ఆలోచన ధోరణి కావలసినంత శక్తిని, బలాన్ని ఇస్తుంది. కానీ ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో ఎవరికి వాళ్ళు వాళ్ళ మీద ఉన్నటువంటి నమ్మకం చాలా తక్కువగా ఉంటుంది. వాళ్ళ శక్తి సామర్థ్యాల మీద వాళ్ళకి సరైనటువంటి నమ్మకం ఉండట్లా.
ఏదైనా ఎవరి మీదైనా ఆధారపడేటువంటి ఆలోచన ధోరణితో మనిషి ఉన్నాడు. కానీ ఒక్క విషయం మనం గుర్తుపెట్టుకోవాల్సింది, నీ జీవితానికి అవసరమైంది నువ్వు మాత్రమే సంపాదించుకోగలవు. నీ సమస్య నీకు మాత్రమే తీవ్రమైనటువంటి సమస్యగా ఉంటుంది తప్పించి మరెవరికి అది పెద్ద సమస్య కింద కనిపించదు. సో నువ్వు నీ సమస్యను నువ్వే పరిష్కరించుకునే ప్రయత్నం చేయి. మరొకటి, ఎవరి సమస్యను వాళ్ళే పరిష్కరించుకోవాలి కానీ మరొకరు ఎవరో వచ్చి ఆ సమస్యను పరిష్కరించలేరు. కేవలం సూచనలు, సలహాలు ఇస్తారు. నిజంగా నువ్వు దృఢంగా ఉంటే, నీ will power బలంగా ఉంటే సమస్య ఆటోమేటిక్గా సాల్వ్ అయిపోయినట్టే. చాలా సమస్యలు పరిష్కారం కాకపోవడానికి ప్రధానమైనటువంటి కారణం నీ మీద నీకు నమ్మకం లేకపోవడం, నీ మీద నీకు ఆత్మవిశ్వాసం లేకపోవడం, నీ శక్తి సామర్థ్యాల మీద నీకు నమ్మకం లేకపోవడం. దాన్ని నమ్మండి, విశ్వసించండి. మీరు బలహీనులని మీరు ఎట్టి పరిస్థితుల్లో భావించడానికి వీల్లేదు. మీ సామర్థ్యాలు మీకు తెలియదు, మీకు అపారమైనటువంటి సామర్థ్యాలు ఉన్నాయి. వాటిని వెలికి తీసేటటువంటి ప్రయత్నం మాత్రమే మనం చేయాలి. సో మన ఆలోచన సక్రమంగా పెట్టుకోవటం, నీ శక్తి సామర్థ్యాలు ఏంటో అన్నది నువ్వు తెలుసుకునేటువంటి ప్రయత్నం, అంటే నీ సెల్ఫ్ అవేర్నెస్ అనేది చాలా ప్రధానమైనటువంటి అంశం. నీతో నువ్వు మాట్లాడుకో, నీ శక్తి సామర్థ్యాల గురించి నువ్వు తక్కువ అంచనా వేసుకోకు, వాటిని వెలికి తీసేటటువంటి ప్రయత్నం చేయి. నిజంగా will power loss అవడానికి ప్రధానమైనటువంటి కారణాలు అనవసరమైనటువంటి విషయాల్లో మనం దృష్టి పెట్టడం, లేదా భయాన్ని పెంపొందించుకోవడం, ఏదో చూసి ఎవరినో చూసి వాళ్ళలాగే మనమైపోతామని అనుకోవటం. ఎవరి జీవితాలు వాళ్ళే, ఎవరికి ఉన్నటువంటి ఆత్మస్థైర్యం వాళ్ళదే, ఎవరికి ఉన్నటువంటి అవకాశాలు వాళ్ళే. వేరే వాళ్ళని చూసి మనం ఆ రకమైనటువంటి భయాన్ని తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. ఫెయిల్యూర్ ఎక్కడ స్టార్ట్ అవుద్ది అంటే సమస్యను చూసి భయపడినప్పుడు, ఇది కష్టం అని నువ్వు భావించినప్పుడు మాత్రమే ఫెయిల్ అవుతాం. ఏ సమస్యలనైనా సరే ధైర్యంగా ఎదుర్కొని ఇందులో ఏదో మనం నేర్చుకోవడానికి వచ్చింది, ఏదో మన ఎదుగుదలకి ఇది ఉపయోగపడేటువంటి అంశం కాబట్టి ఈ సమస్య నాకు వచ్చింది, దీన్ని నేను పరిష్కరించుకోగలను అనేటువంటి ఆ నమ్మకం, ఆ ధైర్యం మనకు కావాలి. Will power అంటే ఏంటి? అస్తమాటు మనం నిర్ణయాలు మార్చుకోవడం కానీ, లేదా స్థిరంగా లేకపోవటం, స్టేబుల్గా లేకపోవటం మన మీద మనం. కానీ నీ నిర్ణయాలను నువ్వు బలంగా తీసుకో, తీసుకున్నటువంటి నిర్ణయానికి కట్టుబడు, దృఢమైనటువంటి సంకల్పంతో నువ్వు ప్రయత్నం చేయి. ఏ సమస్య వచ్చినా సరే ధైర్యంగా నిలబడగలగడం అనేటువంటి అలవాటును మనం చేసుకోగలగాలి. దీనికి కావాల్సినటువంటి ప్రయత్నం నువ్వే చేయి, నిరంతర ప్రయత్నం చేయి. ఇది అప్పటికప్పుడు సాధ్యమైంది కదా. నిజంగా ఒక భయస్థునికి ధైర్యం తీసుకురావాలి అని అంటే చాలా ప్రయత్నం చేయాలి. అలాగే నీలో నువ్వు ధైర్యం నింపుకోవాలంటే నువ్వు చాలా ప్రయత్నం చేయాలి. నీ మనస్సును నియంత్రణలో తెచ్చుకోవాలి, నీ ఆలోచనలను నియంత్రణలో తెచ్చుకోవాలి. నీ మీద నీకు విశ్వాసాన్ని పెంచుకుని ఏదైనా నేను సాధించగలను అనేటువంటి బలమైనటువంటి ఆ నమ్మకాన్ని నువ్వు పెంపొందించుకునేటువంటి ప్రయత్నం చేయాలి. దీనికి కావాల్సిందల్లా నువ్వు ఒక అనాలిసిస్ చేసుకో, నీలో బలాలేంటి, బలహీనతలు ఏంటి, ఏ బలాలు నీకున్నాయో ఆ బలాలను మరింత పెంచుకునేటువంటి ప్రయత్నం ఏం చేయాలి, నా బలహీనతలు ఏంటి, ఈ బలహీనతలు తగ్గించుకోవడానికి నీవు ఏ విధమైనటువంటి ప్రయత్నం చేయాలి, ఏమి నేర్చుకోవాలి, ఈ వేటిని విడిచిపెట్టాలి, వేటిని పెంపొందించుకోవాలి అనేటువంటి అనాలసిస్ కనుక నువ్వు చేసుకున్న దిశగా నువ్వు ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా నీ will power అనేది పెరిగేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. మనిషి భావోద్వేగాలకు లోనవుతూ ఉంటాడు. ఎమోషన్స్ చాలా నిర్ణయాలకి కారణాలు అవుతూ ఉంటాయి. కానీ ఎమోషన్ బేస్డ్గా నిర్ణయాలు తీసుకోవటం వల్ల కొన్ని సందర్భాల్లో మనం నష్టపోతాం, అందులో అనుమానం లేదు. కాబట్టి నువ్వు తీసుకుంటున్నటువంటి నిర్ణయం ఎమోషన్స్తో తీసుకుంటున్నానా లేదా అన్నీ ఆలోచించి మంచి చెడులు విశ్లేషించి తీసుకుంటున్నానా అన్నది ఇక్కడ ప్రధానమైనటువంటి అంశం. సో ఎమోషన్స్ని నువ్వు ఎక్కడ ప్రదర్శించాలో, ఏ రకంగా ప్రదర్శించాలో, ఎమోషన్స్ని ఎక్కడ తగ్గించుకోవాలో మనం ఖచ్చితంగా ఒక అంచనాకు రావాలి. ఆ విధమైనటువంటి ప్రయత్నం మనం చేయాలి. కాబట్టి ఎమోషన్స్ కూడా నియంత్రణ నీకు will power ఉన్నప్పుడు మాత్రమే సాధ్యమవుతుంది. నిజంగా ఈ సమాజంలో చాలా రకాలైనటువంటి అవకాశాలు ఉంటాయి. ఒకే సమయంలో ఒక 4 అవకాశాలు వచ్చినప్పుడు ఈ 4 అవకాశాల్లో దేన్ని అందిపుచ్చుకోవాలి, లేదా అన్నిటినీ అందిపుచ్చుకునేటువంటి సామర్థ్యం మన దగ్గర ఉందా, అంత సమయం మన దగ్గర ఉందా అనే నిర్ణయం మన will power మీద ఆధారపడి ఉంటుంది. లేదా అలాంటి కానటువంటి పరిస్థితి వచ్చినప్పుడు ఏది బెస్ట్ అనేటువంటి చూస్ చేసుకుని ఆ నిర్ణయం తీసుకోవడానికి కూడా నీ దగ్గర will power అనేది ఉండాలి. కాబట్టి ఈ విల్ పవర్ని పెంచుకునేటువంటి ప్రయత్నం చేయి. నువ్వు మానసికంగా బలవంతుడు అయితే ఏ ఓటమి నిన్ను భయపెట్టదు, ఏ అపజయం నీ దరిచేరదు, నువ్వు ఎప్పుడూ విజేతగానే నిలిచేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. సో నీ సాధ్యం అసాధ్యం అనేది నీ ఆలోచన ధోరణిలో నువ్వు బలంగా అనుకుంటున్నటువంటిది నమ్ముతున్న దాని మీద ఆధారపడి ఉంటుంది, నీ will power మీదే ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఇది సాధ్యం ఇది అసాధ్యం అని కాకుండా దేన్నైనా సాధించగలను అనేటువంటి ఆత్మవిశ్వాసంతో, పాజిటివ్ థింకింగ్తో నువ్వు గనక పయనించగలిగితే ఖచ్చితంగా గెలుపు నీ సొంతం అవుతుంది. ఆ దిశగా మీరు అందరూ కూడా పయనించాలని చెప్పి ఆశిస్తూ, ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.